వరసిద్ధి వినాయక స్వామి కొలువయున్న ప్రాంగణంలో ఇతర దేవీ దేవతల ఆలయాలు కూడా మనకు దర్శనమిస్తాయి. ఆ విశేషాలేంటో పరిశీలించండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రః శనిభ్యశ్చ రాహవే.
ఇదే ఆలయానికి సమీపంలో మనకు దర్శనమిస్తాయి నాగదేవతల విగ్రహాలు. స్వామి ఆలయానికి వచ్చే మహిళా భక్తులు నాగదేవతలను భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. భక్తి ఆత్మవిశ్వాసాలతో ప్రదక్షిణలు చేస్తూ తమ కోర్కెలు నివేదించుకుంటారు. పిల్లలు లేని మహిళలు ఇక్కడున్న నాగప్రతిమలకు ముడుపులు కడితే పిల్లలు కలుగుతారని చెప్తారు. ఆ కారణంగానే ఈ ప్రదేశమంతా మహిళా భక్తుల ముడుపులతో నిండిపోయి ఉంటుంది. అలాగే ఇక్కడున్న వృక్షం సర్వ పాపాలను హరిస్తుందని, సమస్త సమస్యలను తొలగిస్తుందని మహిళా భక్తులు భక్తి శ్రద్ధలతో ముడుపులు కడతారు.
వినాయకుడున్న ప్రతి చోట శివుడుండును అన్నట్లుగా ఇక్కడ వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి సమీపంలో ఉన్న మరో దేవుడు మణికంఠేశ్వరం మహాదేవుడు. బ్రహ్మహత్యా దోషాన్ని నివృత్తి చేసుకోవడానికి రాజరాజ నరేంద్రుడు ఈ ఆలయాన్ని కట్టించాడని చెబుతారు.
శివోహం శివోహం శివోహం.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామిని దర్శించుకున్న భక్తులు ఈ ఆలయానికి వాయవ్య దిశలో ఉన్న మరకతాంబికా సమేతుడైన శ్రీ మణికంఠేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశిస్తారు. శిథిలమైన అలనాటి ఆలయ గోడలను యథాతథంగా ఉంచి పునరుద్ధరించిన ఈ ఆలయం ప్రశాంతతకు, పవిత్రతకు మారుపేరులా నిలుస్తుంది. ఆలయం గోపురంపై వివిధ దేవీదేవతల విగ్రహాలు భక్తులకు దర్శనమిస్తాయి. ఆలయం వెలుపలి భాగంలో ధ్వజస్తంభానికి ఎదురుగా నందీశ్వరుడు దర్శనమిస్తాడు.
చిత్తాయ
భక్తిని ప్రోదిచేసే ఈ మూర్తి రూపాలకు ప్రణమిల్లుతూనే భక్తులు ఆలయం లోపలికి ప్రవేశిస్తారు. ఆలయం లోపలి భాగం భక్తులను ఓ విచిత్రానుభూతికి లోను చేస్తుంది. అలనాటి శిల్పుల శిల్ప చాతుర్యం చూపరుల్ని అబ్బురపరుస్తుంది. దక్షిణామూర్తి, చండీశ్వరుడు, సూర్య, చతుర్ముఖ, షణ్ముఖ, దుర్గా విగ్రహాలు ఇక్కడ భక్తులను విశేషంగా ఆకర్షిస్తాయి. ఆలయ సింహద్వారం వద్ద ప్రతిష్ఠించబడ్డ శ్రీ రాజరాజ నరేంద్ర చోళుని శిలా ప్రతిమను బట్టి ఈ ఆలయం పదకొండవ శతాబ్ది కాలం నాటిదిగా చెప్పబడుతోంది. ఈ ఆలయంలో ఎప్పుడూ ఒక సర్పం తిరుగుతూ ఉంటుందని, అది దేవతా సర్పం కాబట్టి ఎవ్వరికీ ఎటువంటి హాని కలిగించదని, గొప్ప మహిమ కలదని, పాము పడగపై మణి కూడా దర్శనమిస్తుందని భక్తులు చెబుతారు. మణికంఠేశ్వర స్వామి ఆలయంలోకి ప్రవేశించి స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఆలయంలో ఒక పక్క మరకతాంబికామాత ఆలయం దర్శనమిస్తుంది. ఈ ఆలయ సందర్శనం భక్తులకు ఓ విచిత్రానుభూతిని కలుగచేస్తుంది.
జై గణపతి జై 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 గణపతి ఓం జై గణపతి జై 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 గణపతి జై గణపతి జై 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 గణపతి జై గణపతి జై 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 గణపతి జై గణపతి జై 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 గణపతి.